హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం నాలుగో తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో మూడో పాఠం దేశమును ప్రేమించమన్నాలో ఉన్న సాధనా పత్రం తొమ్మిదికి ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. స్వీయ రచన ఆ సెక్షన్ కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. మొదటి ప్రశ్న, దేశభక్తి ఎలా చాటుకోవాలి? జవాబు చూడండి. దేశభక్తి అంటే మంచిని ప్రోత్సహించడం, కాలం వృధా చేయకుండా ఉపయోగపడే పనులు చేయడం, దేశం సస్యశ్యామలంగా పాడి పంటలతో ఉండేలా కృషి చేయడం, జాతి మత భేదాలు వదిలి కలిసికట్టుగా అందరితోనూ ఒకే బాటగా నడవడం ద్వారా దేశభక్తిని చాటాలి. రెండో ప్రశ్న, దేశాభిమానం నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయ్. ఈ వాక్యాల ద్వారా మీరు తెలుసుకున్నదేమిటి? జవాబు చూడండి. దేశాభిమానం నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోవడం కాదని, మనస్ఫూర్తిగా దేశానికి ప్రజలకు ఏదైనా మేలు చేయాలని, అదే దేశభక్తి అని తెలుసుకున్నాను. మూడో ప్రశ్న చూడండి. గేయ సారాంశాన్ని సొంత మాటల్లో రాయండి. ఈ ప్రశ్నకు జవాబు మనకు తెలుగు తోట పుస్తకంలో మూడో పాఠం దేశంను ప్రేమించమన్నాలో ఉన్న గేయ భావాన్ని రాస్తే సరిపోతుంది. ఆ సెక్షన్ కింది పట్టికలోని పదాల ఆధారంగా దేశం గురించి ఐదు వాక్యాలు రాయండి. మొదటిది, భారతదేశం నా మాతృభూమి. భారతదేశంలోని ప్రజలు నా సహోదరులు. నేను నా భారతదేశాన్ని ప్రేమిస్తున్నాను. నేను నా భారతదేశాన్ని గౌరవిస్తాను. నేను నా భారతదేశం పట్ల దయ కలిగి ఉంటాను. నేను భారతదేశంలో పుట్టడం నాకు గర్వకారణం. ఈ విధంగా వాక్యాలను రాయాలి. సాధనా పత్రం పది, సృజనాత్మకత. జాతీయ జెండా గీయండి, రంగులు వేయండి. జెండా గురించి కొన్ని వాక్యాలు సొంతంగా రాయండి. చూడండి, జెండాలో మూడు రంగులు ఉంటాయి. కాషాయం త్యాగానికి చిహ్నం, తెలుపు శాంతికి చిహ్నం, ఆకుపచ్చ పాడి పంటలకు చిహ్నం. సెకండ్ సెక్షన్ చూడండి. కింది ఇచ్చిన భారతదేశ పటంలో గుజరాత్, తమిళనాడు, అరుణాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, న్యూఢిల్లీ రాష్ట్రాలను గుర్తించి రంగు వేయండి. ఈ విధంగా పటంలో గుర్తించి రంగులు వేయాలి. సాధనా పత్రం పదకొండు, భాషాంశాలు. ఆ సెక్షన్ కింది పేరాను చదివి అవసరమైన చోట ప్రశ్నార్థకం, ఆశ్చర్యార్థకం ఉపయోగించి తిరిగి రాయండి. మహారాజా, ఈ బాలుడు గొప్ప ప్రతిభావంతుడు. తమరు పెట్టిన పరీక్షలో నెగ్గినవాడు. ఈ బాలుణ్ణి ఈ రాజ్యానికి మహామంత్రిగా ప్రకటించండి మహాప్రభు అన్నాడు మహామంత్రి. అప్పుడు రాజుగారు ఆశ్చర్యంగా ఉన్నదే, ఈ చిన్న బాలుడు ఈ పరీక్ష నెగ్గాడా అని అన్నాడు. ఆ సెక్షన్ కింది పట్టికలోని పదాలు ఆధారంగా వాక్యాలు రాయండి. ఉదాహరణకు చూడండి. మా పెరట్లో అందం కోసం మొక్కలు పెంచుకుంటాము. మంచి పేరు తెచ్చుకోవడం కోసం పాటలు పాడడం నేర్చుకుంటాము. అందరి సంతోషం కోసం చిత్రాలు గీయడం నేర్చుకుంటాము. ఆరోగ్యం కోసం ఆటలు ఆడుతాము. విజ్ఞానం కోసం కథలు, పుస్తకాలు చదవడం, ఆనందం కోసం బొమ్మలు తయారు చేయడం నేర్చుకుంటాం.